గత రెండు రోజుల నుంచి మనం చూసినట్టయితే క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత ఆర్యవైశ్యులకి ఏదో చేసేసాం, ఏదో అసలు వాళ్ళ జీవితాలు మార్చేసాం, పేదల పాలిట ఆర్యవైశ్యుల జీవితాలు మార్చేసాం అన్నట్టు ఈ ఆర్యవైశ్యులకు ఏదో మేము చేసేసామని ఈ ప్రభుత్వం చెప్పుకోవటం చాలా విడ్డూరంగా ఉంది. మరి ఆర్యవైశ్య సత్రాలకి ఆర్యవైశ్యుల్నే నిర్వహించుకునేటట్టు పర్మిషన్ ఇచ్చినట్టు జీవో ఇచ్చాం, క్యాబినెట్ తీర్మానం చేశామని ఆ మంత్రి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక్కటే ప్రశ్నిస్తున్నా, ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఎన్నో దేవాలయాల దగ్గర, ముఖ్యమైన పట్టణాల దగ్గర ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వర దేవస్థానాలు కానీ, దేవస్థానానికి సంబంధించి సత్రాలు కానీ చాలా ఉన్నాయి. ఎక్కడ ఏ సత్రమైనా సరే ప్రభుత్వ ఆధీనంలో ఉందా? ఈ ప్ర ఇది ఈ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పగలరా? ఏమీ లేని దాన్ని ఆర్యవైశ్య సత్రాలే కాదు, ఏ కులానికి సంబంధించిన సత్రాలు ఆ కులం వారే నిర్వహించుకుంటున్నారు. ఇది ప్రజలందరూ కూడా తెలుసు, అందరికీ తెలిసిన విషయం. కానీ ఈరోజు దాన్ని క్యాబినెట్లో పెట్టాం, ఆర్యవైశ్యులకి ఆర్యవైశ్యులు సత్రాలు నిర్వహించుకోవడానికి మేము పర్మిషన్ ఇచ్చాం. అసలు మీరెవరు పర్మిషన్ ఇవ్వటానికి? ఆర్యవైశ్యులు వాళ్ళ డబ్బులతో వాళ్ళ సత్రాలు కట్టుకొని అనాదిగా ఏ గవర్నమెంట్ కూడా ఎవరు కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని చూసుకుంటా Telugu Desam Party హయాంలో కూడా గవర్నమెంట్ తరపున వాళ్ళకి ఎన్ని ఫెసిలిటీస్ అడిగితే అన్ని రకాల జీవోలు కూడా వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళకి ఎటువంటి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కావాలో తెలుసుకొని అవన్నీ కూడా పెట్టి క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చి మేము వాళ్ళకి అన్ని రకాలుగా కూడా అండగా ఉన్నాం. అటువంటిది ఈరోజు అసలు ఏమీ ఇవ్వకుండా ఆర్యవైశ్య సత్రాలని ఆర్యవైశ్యులే నిర్వహించుకోండి అని గవర్నమెంట్ చెప్పిందంటే అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? మా సత్రాలు మేము నిర్వహించుకోవటానికి మీ పర్మిషన్ ఏంటి? దానికి ఏమన్నా ఇంతకుముందు గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నదాన్ని మీరు రిలీజ్ చేశారా? లేదే. ఎప్పుడో నైన్టీన్స్లో నైన్టీన్ నైంటీస్లో ఒక సంస్థ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఆ రోజు ఒక సంస్థ ఏదో ఒక సొసైటీ ఎన్నికల్లో చిన్న అవకతవక జరిగిందని కోర్టుకు వెళ్తే ఆ కోర్టు సమస్య పరిష్కారం లేట్ అయితే అప్పుడు కొణిజేటి రోసయ్య గారు ఉన్నప్పుడు రోసయ్య గారు రెండు వేల ఆరులో జీవో ఇచ్చారు. ఇలా ఆర్యవైశ్యులకు సంబంధించి ఏ ఆర్గనైజేషన్ అయినా సరే వాళ్ళే నిర్వహించుకునేటట్టు పర్మిషన్ ఇచ్చేయండి అనేది. ఆ రోజు కూడా ఒక్క ఆర్గనైజేషనే గొడవలో ఉంది. ఆ ఒక్క ఆర్గనైజేషన్ కోర్టు పరిధిలోకి తీసుకొని వీళ్ళు బాగా గొడవ పడుతున్నారు కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఎండోమెంట్ కిందకి అటాచ్ చేసి ఆ సమస్యను పరిష్కరించండి అంటే సమస్య పరిష్కరించడం జటిలం అయితే ఆ రోజున కొణిజేటి రోసయ్య గారు మా ఆర్యవైశ్య పెద్దగా ఉన్నారు కాబట్టి, పార్టీలకు అతీతంగా పెద్ద మనిషి, వివాదాలు లేని మనిషి కాబట్టి ఆ రోజు రోసయ్య గారు ఈ జీవో ఇచ్చారు. రెండు వేల ఆరు జీవో నెంబర్ పదిహేను వందల డెబ్బై రెండు, రెండు వేల ఆరు జీవో నెంబర్ పదిహేను వందల డెబ్బై రెండు ఈ జీవో రిలీజ్ చేస్తే ఈరోజు ఈ వెల్లంపల్లి శ్రీనివాసు నేనేదో చేశా, మీరు పాలాభిషేకాలు చేయండి అని పదమూడు జిల్లాలు ఇరవై ఐదు పార్లమెంటు అందరు వైశ్య సంఘాలకి ఫోన్ చేసి మీరు పాలాభిషేకాలు చేయండి, పూలాభిషేకాలు చేయండి అని అడుగుతున్నాడు. ఏ మొహం పెట్టుకొని అడుగుతున్నావు వెల్లంపల్లి శ్రీనివాసు అని అతను అడుగుతున్నా. దేనికి చేయాలి పాలాభిషేకం? నూట పదిహేడు గుళ్ళ మీద దాడులు జరిగినందుకు పాలాభిషేకం చేయాలా?
ఈ నూట ముప్పై పైగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసామని డబ్బా పెట్టుకునే డబ్బా కొట్టుకునే మీ ప్రభుత్వం వైశ్య కార్పొరేషన్కి ఈ రోజు కూడా డైరెక్టర్లు అయినందుకు పాలాభిషేకం చేయాలా? లాక్డౌన్ టైంలో లాక్డౌన్ ఉల్లంఘన కేసులు బోల్డంతమంది వ్యాపారస్తుల మీద పెట్టారు, దానికోసం పాలాభిషేకం చేయాలా? రీస్టార్ట్ ప్యాకేజీ కింద ఎక్కడైనా ఒక్క రూపాయి అయినా ఏ వ్యాపారస్తుడికైనా అందజేశారా? దానికోసం పాలాభిషేకం చేయాలా? మీరు అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు అయింది, వైశ్య కార్పొరేషన్కి రూపాయి అంటే రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా మీరు నానుస్తున్నారే. చివరికి మొన్న మీ సజ్జల రామకృష్ణారెడ్డి గారితో ప్రెస్ మీట్ పెట్టించి మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారా? మ్యాచింగ్ గ్రాంటు ఏం మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారండి మీరు? వైశ్యుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే పద్ధతి మీరు మొదలు పెడుతున్నారా? మీకు చేతనైతే పేద వైశ్యాస్కి తగిన సహాయం చేయకపో చేయకపోగా మ్యాచింగ్ గ్రాంట్ కింద డబ్బులు అడుగుతారా? ఈరోజు ఏమీ లేకుండా క్యాబినెట్లో అప్రూవ్ చేసాం, సంస్థలు ఆర్యవైశ్యులు నిర్వహించుకోవాలని, మీరు మళ్ళీ కొత్తగా దీనికోసం పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేయమని డబ్బా కొట్టుకుంటారా? సిగ్గుండాలి మిస్టర్ వెల్లంపల్లి శ్రీనివాస్. వైశ్య కార్పొరేషన్ విషయానికి వద్దాం. రెండు వేల పద్దెనిమిది జీవో నెంబర్ ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది ఫోర్టీన్ నైన్ రెండు వేల పది two thousand eighteen fourteen nine two thousand ఎయిటీన్లో జీవో నెంబర్ ఇరవై రెండుతో మొత్తం కూడా ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Telugu Desam Party హయాంలో వైశ్యులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది ఎనిమిది మూడు ముప్పై కోట్ల రూపాయల ఫండ్ జీవో నెంబర్ నలభై మూడు ముప్పై కోట్ల రూపాయల ఫండ్ని ఆర్యవైశ్య కార్పొరేషన్కి కేటాయించడం జరిగింది. అది ఆర్యవైశ్య కార్పొరేషన్ అకౌంట్కి కూడా వెళ్ళింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డబ్బులతో ఈరోజు మీ గవర్నమెంట్లో ఎవరైతే వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారో వాళ్ళు జీతాలు తీసుకుంటూ వైశ్య కార్పొరేషన్కి తరపున రూపాయి నిధులు సాధించకపోగా డైరెక్టర్లు కూడా వేయించుకోలేని స్థితిలో ఉండి మీరు మళ్ళీ Telugu Desam Party ని విమర్శించే స్థాయికి మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గు ఉండాలి. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆర్యవైశ్య సత్ర సముదాయం విజయవాడలో మేము సైటు కొన్నామండి. ఆర్యవైశ్య సత్ర సముదాయం తరపున మేము సత్రం కడుతున్నామండి. దీనికి స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్ ఇవ్వమంటే అరవై లక్షల రూపాయలు మా ముఖ్యమంత్రి, ఆనాటి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అరవై లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇది కాదని ఎవరైనా చెప్పగలరా? గుర్తుపెట్టుకోండి. అంతేగాని పేద ఆర్యవైశ్యులకు మీరు ఏమీ చెయ్యకపోగా, అసలు చెయ్యకపోగా డైరెక్టర్లు నియమించలా, వైశ్య కార్పొరేషన్కి వెయ్యి కోట్లు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నంద్యాల ఎలక్షన్లో మాట్లాడాడు. ఇది ప్రతి ఆర్యవైశ్యుడికి గుర్తులేదా? మరి ఈరోజు గవర్నమెంట్ వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, కనీసం ఒక్క రూపాయి అయినా మీరు ఫండ్స్ ఇచ్చారా? ఒక్క రూపాయి ఇవ్వకపోగా ఈరోజు వైశ్యాస్ని కించపరిచే విధంగా, ఆర్యవైశ్యుల్ని కించపరిచే విధంగా, వ్యాపార సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా ఆర్యవైశ్య సత్రాలు గుళ్ళు నిర్వహించుకోవడానికి మేము పర్మిషన్ ఇచ్చామని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని మేము Telugu Desam Party తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాం, ఎండోమెంట్ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్, నీకు చేతనైతే ఆర్యవైశ్య ఇలవేల్పు కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం పెనుగొండలోని కన్యకా పరమేశ్వరమ్మ దేవస్థానం ఇవాల్టికి కూడా ఎండోమెంట్లోనే ఉంది. పాత దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవస్థానం ఇవాల్టికి కూడా ఎండోమెంట్లోనే ఉంది. నీకు చేతనైతే ఆ దేవాలయాన్ని వైశ్య వైశ్య సంఘానికి అప్పచెప్పి, వైశ్యుల్ని న్యూట్రల్ వైశ్యాస్ ఎవరున్నారో ఆ సంఘానికి అప్పచెప్పి దాన్ని డెవలప్ చేయించండి. అంతేగాని ఇలాంటి పనికి మాలిన పిచ్చి మాటలు మాట్లాడి మీ మీద ప్రజల మీద ఉన్న అసహనాన్ని వ్యక్తపరచుకోమాకండి. మరొకసారి మీరు పూలాభిషేకాలు పాలాభిషేకాలు చేయమని ఎవరిని కూడా అడగద్దని పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.